హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని నేను మీతో పంచుకుంటానండి. ఇది శంకరుల వారు అనుగ్రహించినది, బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటిది కూడా. శ్లోకార్ధేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవా నాపరః. శ్లోకం యొక్క నాలుగు పాదాలుండే శ్లోకంలో అర్ధ శ్లోకంతో అంటే రెండు పాదాలతో నీకు యదుక్తం గ్రంథకోటిభి, కోటి గ్రంథాల్లో చెప్పినటువంటి సారాన్ని ఒక అర్ధ శ్లోకంలో అంటే శ్లోకం యొక్క రెండు పాదాల్లో చెప్పేస్తాను, విను. శ్లోకార్థేన ప్రవక్ష్యామి, నేను చెప్తాను. యదుక్తం గ్రంథకోటిభిః, కోటి గ్రంథాల్లో ఉన్నటువంటిది ఏమిటి ఆ సత్యము అనంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవా నాపరః. బ్రహ్మ సత్యం, జగత్తు మిథ్య. నీకు కనిపిస్తుంది అన్నట్టు అన్నటువంటిది వినిపిస్తుంది, స్పర్శకు తెలుస్తుంది, తినడానికి రుచికి తెలుస్తుంది, నా పంచేంద్రియ జ్ఞానానికి తెలుస్తుంది. అంటే నీ పంచేంద్రియ జ్ఞాన సహితమైనటువంటి ఈ దేహమే స్థూల సూక్ష్మ కారణ శరీరాలతో సహా అది ఆ మిథ్యలో భాగమే. మిథ్యే మిథ్యని తెలుసుకుంటుంది, ఒక మాయ మరో మాయను తెలుసుకుంటుంది. ఏముంది? రెండు మాయే కదా. బ్రహ్మమొక్కటే సత్యం, జగత్తు మిథ్య. ఆ జగత్తులో ఉన్నటువంటి జగత్తు నుండే పుట్టినది, ప్రకృతి నుండే పుట్టింది, ప్రకృతిలో కలిసిపోయేటటువంటి నీ దేహం కూడా మిథ్య. జీవో బ్రహ్మైవానాపరః, జీవుడు బ్రహ్మమే, ఇతరుడు కాదు, దానికి వేరైనది కాదు. జీవో బ్రహ్మైవానా పరహ, అది మరొకటి కాదు, బ్రహ్మమే జీవుడు కూడా. దీన్ని మాండూక్యోపనిషత్తు అద్భుతంగాను, అలాగే ముండకోపనిషత్తు కూడాను అవస్థాత్రయ ప్రక్రియతో ఎంతో వివరంగా చెబుతారండి పెద్దలు. హొళే నర్సీపురం వాళ్ళైతే వాళ్ళ యొక్క ప్రతి ఉపనిషత్తు విశ్లేషణ అవస్థాత్రయ ప్రక్రియతోనే ఉంటుంది, అద్భుతంగా చెప్తారు. అవి ఆ పుస్తకాలు చాలా తక్కువ ఖరీదు ఉంటాయి కూడా. అవి చదివినంత మాత్రాన వాటిని మన సత్సంగంలో విచారణ చేసుకుంటే కళ ఎలాంటిదో ఈ జాగృతి కూడా అలాంటిదే అన్నది మనకు స్పష్టంగా తెలిసిపోతుంది. కళలో మనమే కొండలు, నదులు, సముద్రాలు, మన పక్కింటి వాళ్ళని, కుక్క, నక్క, పిల్లి, బల్లి, గిన్నెలు, గిటార్లు, సిలిండర్లు అన్నిటినీ సృష్టించేస్తాం. మెలకువ వచ్చి చూస్తే ఏముంది? ఏమీ లేదు. ఈ జాగృతి కూడా ఆ కళ లాంటిదే. ఆ కళలో మనం అన్నిటినీ సృష్టిస్తున్నాము, వాటితో స్థితి నడిపిస్తున్నాము, తర్వాత మళ్ళీ లయింప చేస్తున్నాం మనలోనికి. ఇదే కదా ఈశ్వరుడు కూడా, త్రిమూర్తులు కూడా చేస్తుంది. సృష్టికర్త, స్థితికర్త, లయకర్తగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అది చే వారు చేస్తున్నది కూడా ఇదే కదా.
ఈ ముగ్గురు త్రిమూర్తులు కూడాను అవ్యక్తమైనటువంటి నిరాకార నిర్గుణ బ్రహ్మము వ్యక్తమవ్వగా, తదుపరి మహత్తత్వం అవ్వగా, తదుపరి మహదహంకారం అవ్వగా అందుండి పంచమహాభూతములు ప్రభవించి వాటి యొక్క పంచీకరణ పంచీకరణతో ఈ జడజా జడ చైతన్య జగత్తు జనించిందని మనకు పెద్దలు చెప్తారు. ముండకోపనిషత్తు చాలా చక్కని వివరణ ఇస్తుంది. ముక్తికోపనిషత్తు ఇంకా అంతకంటే దాన్ని సీతారామాంజనేయ సంవాదంగా తెలుగులో కూడా పద్యరూపేణ తాత్పర్య రూపేణ లభిస్తుంది. వాటిని మనం అధ్యయనం చేస్తున్నప్పుడు అద్భుత లోకాల్లో విహరిస్తున్నటువంటి ఏ ఓషన్ పార్కుకు, ఏ గోల్డెన్ థీమ్ పార్కులకి ఎక్కడికే వెళ్ళక్కర్లేదండి. ఏ స్విస్లోకి వెళ్ళి నీళ్ళల్లోంచి ప్రయాణిస్తున్నటువంటి రైళ్లలో ఎక్కేసి అది నిట్ట నిలువుగా పడిపోతుంటే ఆ థ్రిల్లుకి కేకలేయడం కాదు, అంతకు కొన్ని కోటి రెట్ల థ్రిల్లు ఆత్మని తెలుసుకుంటే కలుగుతుంది. దానికి ఇలాంటి ఉపనిషత్తులు, ఇది మన ఈ శ్లోకమైతే శంకర ఆది శంకరాచార్యుల వారు అనుగ్రహించినదేనండి. ఎన్నిసార్లు తలుచుకున్నా రోమాంచితమైనటువంటి పారవస్యం కలుగుతుంది. ఆ ఆలోచన అద్భుతంగా అనిపిస్తుంది. నువ్వు గొర్రెవు, నువ్వు గోవు బిడ్డవు, ఇవన్నీ కాదు, అసలు వీటన్నింటికంటే మూలమైనటువంటి ఆ బ్రహ్మము నీవే. ఇంత పొలం నాది అనుకుంటే కలిగే ఆనందం, ఈ పదంతస్తుల బిల్డింగ్ నాది అనుకుంటే కలిగే ఆనందం, ఈ సమస్త విశ్వము నేనే నాదే అనుకుంటే, ఎందుకంటే ఈ ఆస్తులన్నీ విడిచిపెట్టిపోతాం, లేదా అవి మనల్ని విడిచిపెట్టిపోతాయి, కానీ నేనే అన్నీ. ఎంత ఉత్కృష్ట భావన అండి. ఆ భావనని తెలుసుకుంటే ఇక దేనికోసము పెద్ద పాకులాడే, పెద్ద కాదు అసలు పాకులాడం. ఎందుకంటే ఆత్మ తృప్తి, ఏది పొందితే తృప్తి కలుగుతుందో, ఏది పొందితే ఇక పొందవలసినది లేదో, ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకోవలసినది లేదో, అదే నీవు, అదే బ్రహ్మం, దాన్ని తెలుసుకో అని ఎంత చక్కని శ్లోకంతో మనకి ఆచార్యులు జగద్గురు శంకరాచార్యుల వారు అనుగ్రహించారు. వాటిని తెలుసుకుని వాటి ప్రయోజనాన్ని పొంది మనమందరము తరించాలని ఈశ్వరుణ్ణి కోరుకుంటున్నానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W.
మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, ప్రపంచ ప్రశాంతత కోసం సర్వ ప్రాణికోటి ప్రకృతిలో ఒదిగి పరస్పరం సహకరించుకుంటూ జీవించేటందుకోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రీపుత్రులందరినీ స్వాగతిస్తున్నానండి. కుల మతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా. Thank you for watching.